హలో వీవర్స్, మీ అందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు భారతదేశంలో 11 మంది యువకులు, నవయవ్వనము తొణికిసలాడే యువకులు 11 మంది ఒరిగిపోయారు, చనిపోయారు, సజీవంతులు లేరు. ఇప్పుడు తల్లిదండ్రుల కడుపు కోత, బంధువుల ఆక్రందన. ఎందుకు చనిపోయారు? రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతూ సరిహద్దుల్లో తుపాకీ పట్టి చనిపోయారా? కాదు. లేదు, ఈ దేశం కోసం ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని దేశాన్ని రక్షించాలనే ఆశయము, లక్ష్యం కోసం చనిపోయారా? కానే కాదు. తన తోటి మనిషి ఆపదలో ఉంటే ఆ మనిషిని రక్షించడం కోసం వెళ్ళి చనిపోయారా? అంతకంటే కాదు. తొక్కిసలాటలో చనిపోయారు. నవయవ్వనం తొనికిసలాడే యువతరం. వారు బతికి ఉంటే వారి దేశానికి సేవ చేసేవారు. ఎక్కడ చనిపోయారు? బెంగళూరులో చనిపోయారు, క్రికెట్ స్టేడియంలో చనిపోయారు. కేవలం 30 నుంచి 40 వేల మంది కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి ఏకంగా 2 నుంచి 3 లక్షల మంది గుమిగూడి తోసుకొని వచ్చారు. క్రికెట్ ఆట. ఇవాళ క్రికెట్ ఆట ఏం మిగిలించింది? 11 కుటుంబాల్లో వారి బంధుమిత్రుల్లో విషాదాన్ని మిగిలించింది. ఏమిటి దీనికి కారణం? క్రికెట్. క్రికెట్ 11 మంది ఆడే ఆట, కోట్ల మంది జనాలు. ఈ ప్రపంచంలో కనీసం ఓ 800 కోట్ల మంది జనాభా ఉంటే 500 కోట్ల మంది చూస్తారేమో. 11 మంది, ఇటు 11 మంది, అటు 11 మంది ఆడే ఆట. బ్రిటిష్ వాడు కనిపెట్టిన ఆట. కొద్ది మంది సంపన్న వర్గాలు, భూస్వాములు, పెట్టుబడిదారులు విలాసం కోసం ఆడుకోవడానికి ఎప్పుడో 1611 ఆ ప్రాంతంలో కనిపెట్టినటువంటి ఆట. ఆ ఆట బ్రిటిష్ వాడు ప్రపంచాన్నంతా పరిపాలించినట్లు భారతదేశాన్ని పరిపాలించాడు. ప్రపంచానికి ఇంగ్లీష్ నేర్పించాడు, అలవాటు చేశాడు. ప్రపంచానికి క్రికెట్ కూడా నేర్పించాడు, అలవాటు చేశాడు. భారతదేశం ఎక్కువ జనాభా ఉన్న దేశం. క్రికెట్ అనేది ఒక ఆటగా ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ క్రికెట్ అనేది ఒక వాణిజ్యంగా మారింది, వ్యాపారంగా మారింది. ఆ వ్యాపారంలోకి పెట్టుబడిదారులు ప్రవేశించారు, వ్యాపార సంస్థలు ప్రవేశించాయి, విద్యా సంస్థలు ప్రవేశించాయి, సంపన్న వర్గాలు ప్రవేశించారు. వాణిజ్య ప్రకటనల ద్వారా ప్రచారం చేసుకొని విపరీతమైన డబ్బును సంపాదించి వేల కోట్ల రూపాయల ఆస్తిపరులు కావడం కోసం లీగ్ మ్యాచ్లు, వన్డే మ్యాచ్లు, ఒక నెల రోజులు జరిగే మ్యాచ్లు, ఐపీఎల్, ప్రపంచ కప్, ఇట్లా రకరకాల పద్ధతుల్లో క్రికెట్ ఆట జరుగుతూ ఉన్నది. బహుశా 1840-44 ప్రాంతంలో మొదటిసారి అనుకుంటాను, ఒక రెండు దేశాల మధ్య పోటీ ఏర్పడి ఆ రెండు దేశాలు క్రికెట్ ఆడటం మొదలైంది. ఇంగ్లాండు, ఆస్ట్రేలియా లేదా అమెరికా, కెనడా, ఇట్లా ఏదో ఒక 2-4 దేశాల మధ్యన క్రికెట్ ఆట మొదలైంది. అది ప్రపంచంలో టీములు ఏర్పడి ప్రపంచ క్రికెట్ రంగస్థలంగా మారిపోయింది. దీని చుట్టూ లక్షల కోట్ల బిజినెస్ నడుస్తూ ఉన్నది. దానికోసం ప్రజలు, అమాయకులు బలవుతున్నారు, డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నారు. భారతదేశంలో కబడ్డీ ఉన్నది, వాలీబాల్ ఉన్నది, ఫుట్బాల్ ఉన్నది, చిరుతబిల్ల ఉన్నది, రకరకాల ఆటలు ఉన్నాయి, హాకీ.
ఈ దేశంలో మాత్రమే నిర్మాణమైన రూపొందిన ఒక ఆట హాకీ. ఇవేవి కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆటలు కాదు క్రికెట్. ఈ క్రికెట్ టీము ఏర్పడడానికి ఇదే భారతదేశంలో చాలా చర్చ జరుగుతున్నది. క్రికెట్ టీములో ఆదివాసులు ఎంతమంది, దళితులు ఎంతమంది, బీసీలు ఎంతమంది అని చర్చ జరుగుతూ ఉంటుంది. కేవలం 1-2 సంపన్న అగ్రకుల కుటుంబాలకి చెందిన వాళ్ళు మాత్రమే క్రికెట్ టీంలోకి వస్తారు అని. కనుక అట్లా ఇంత విస్తృతమైన చర్చ దీని చుట్టూ కేంద్రీకృతమైన సందర్భంలో ఈ టీము ఏం జరిగింది చూడండి. ఇక్కడ Royal Challengers Bengaluru RCB, Royal Challengers Bengaluru వీళ్ళు నిర్వహించినటువంటి ఈ కప్పు కోసం ఆ టీం, ఆ ఆట ఇవాళ విషాదాన్ని మిగిలించింది. ఆట ఎప్పుడు ఉన్మాదం కాకూడదు, ఆట ఎప్పుడు విద్వేషం కాకూడదు. స్పోర్టివ్గా తీసుకోండి అంటారు. అంటే అవతలి వ్యక్తి ఏమన్నా అంటే దాన్ని ఒక పద్ధతిలో క్రీడా స్ఫూర్తి అనేది ఒకటి ఉంటుంది. రెండు జట్లు ఒకరు గెలవటం ఒకరు ఓడిపోవటం అనేది సహజంగా జరుగుతుంది. ఆ పద్ధతిలో తీసుకోమని ఆ మాట. కానీ ఆ స్పోర్టివ్నెస్ పోయింది. ఇప్పుడు ఏమైనా ఉన్మాదం దాని చుట్టూ కేంద్రీకృతమైంది. ఈ దేశ యువతరానికి అప్పీల్ చేస్తున్నా, ఆలోచించండి, సీరియస్గా ఆలోచించండి. క్రికెట్ గురించి, ఈ దేశంలో ఉన్న ఆటల గురించి ఆలోచించండి. మీ జీవితాలను వృధాగా పణంగా పెట్టుకోకండి. జాతీయ ఉన్మాదంగా మారకూడదు, ఒక రాష్ట్రం ఉన్మాదం మారకూడదు, ఒక భాష ఉన్మాదం మారకూడదు, ఒక జాతి ఉన్మాదం మారకూడదు, ఒక దేశం ఉన్మాదం మారకూడదు. ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఎవరైనా ఈ ఆట ఆడొచ్చు, అది ఆటగా మాత్రమే తీసుకోవాలి. పెట్టుబడిదారుల ప్రయోజనాలను, దోపిడీ వర్గాల ప్రయోజనాలను, అగ్రకులాల ప్రయోజనాలను నెరవేర్చే క్రికెట్ కన్నా కబడ్డీ ఆట ఆడండి, హాకీ ఆడండి, ఫుట్బాల్ ఆడండి, వాలీబాల్ ఆడండి. రకరకాల ఆటలు భారతదేశంలో ఉన్నాయి. ఆ ఆటలన్నీ ఇప్పుడు బయటికి రావాలి. భారతదేశ ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారు లేదా ఈ దేశ క్యాబినెట్ ఆలోచించాలి. ఇక్కడి ఆటలకి ప్రాధాన్యత కల్పించడానికి కావలసిన ఒక విధాన నిర్ణయం, స్పోర్ట్స్కు సంబంధించిన విధాన నిర్ణయాన్ని రూపొందించండి. ఆ విధాన నిర్ణయం రూపొందించినప్పుడు తప్పనిసరిగా పాఠశాలలో, కళాశాలలో, యూనివర్సిటీలలో ఈ ఆటలకి ప్రాధాన్యత ఇవ్వాలి అని ఒక విధానాన్ని రూపొందించి దానికి బడ్జెట్ను కేటాయిస్తే ఇక్కడి నుంచి ఎదుగుతారు, కొత్త ఆటలు ముందుకొస్తాయి. బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించారు, దోపిడీ చేశారు. వాళ్ళు రూపొందించి ఆడిన ఆటను మనం ఎందుకు ఆడాలనే ప్రశ్న ఎప్పుడైనా వస్తుందా? రావట్లేదు కదా. కనుక జాతీయత అనేది, దేశభక్తి అనేది మన ఆటల్లో, మన జీవితంలో వర్తించినప్పుడే, ఆలోచించినప్పుడే దానికి నిజమైన అర్థం ఉంటుంది. యువతరం, మీరు వృధాగా మీ జీవితాలని ఇలా పణంగా పెట్టుకోవడం, మీ కుటుంబాలకి విషాదాన్ని మిగిల్చడం సరైంది కాదు. ఆలోచించండి. క్రికెట్ పిచ్చిగా మారకూడదు, పిచ్చి ముదరకూడదు. Thank you.